దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు 119 అధ్యాయము 71వ వచనం. నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమ నొంది ఉండుట నాకు మేలాయెను. చూడండి, ఈ లోకంలో మనము జీవించినంత కాలము కూడా ఏదో ఒక సందర్భంలో శ్రమ అనేది ఎదుర్కొనవలసింది. అయితే శ్రమ వచ్చినప్పుడు మనం ఎలా రియాక్ట్ అవుతుంటాం? బాధపడతాం, కృంగిపోతుంటాం, కోపం వస్తుంది, విసుగొస్తుంది, సనుగుతూ ఉంటాం. అయితే శ్రమ వచ్చినప్పుడు మనకి జ్ఞానం ఉండదు. అందుకే చాలామంది కౌన్సిలింగ్ జ్ఞానాన్ని, సైకాలజిస్ట్ జ్ఞానాన్ని వెతుకుతూ ఉంటారు. కానీ క్రీస్తును ధరించుకున్నటువంటి మనం మాత్రము ఈ లోక జ్ఞానాన్ని వెతకటం కాదు. ఈ లోక జ్ఞానంలో ఎన్నో లొసుకులు ఉంటాయి. కానీ మనము వెతకవలసింది దైవ జ్ఞానం, దేవుని యొక్క పరజ్ఞానం. కనుక దేవుడు శ్రమలో ఉన్నప్పుడు మనల్ని విడిపిస్తారు, ఆయన మనకి సహాయం చేస్తారు, గొప్ప ఆశ్రయదుర్గం వలె ఉంటారని మనకి తెలుసు. కాబట్టి మనము శ్రమ కలిగినప్పుడు ప్రభు వైపు తిరిగి ఆయనకి మన యొక్క సమస్త భారాన్ని అప్పగించినప్పుడు, మనం ఆ శ్రమలో ఉండి ఆయనకి మొరపెట్టినప్పుడు ఆయన ఎంతో ఎక్కువ కృపను మనకు అనుగ్రహిస్తారు. ఆ యొక్క శ్రమలన్నిటిలో నుంచి మనల్ని ఎంతో గొప్పగా విడిపిస్తారు. కనుక శ్రమ వచ్చినప్పుడు దేవుని వైపు తిరిగి ప్రార్థించండి. ఆయన ఆ శ్రమను జయించడానికి, మనము నిలదొక్కుకోవడానికి, కృంగిపోకుండా మరి ధైర్యంగా ఉండడానికి దేవుడు మనల్ని ప్రతి క్షణము ఎంతో గొప్పగా బలపరుస్తారు. శ్రమ రావద్దు అని అనుకోవద్దు, కానీ శ్రమ అనేది రావటం వల్లనే మహిమ అనేది వస్తుంది. కనుక శ్రమ వచ్చినప్పుడు దేవుని వైపు తిరిగి ప్రార్థన చేయండి. దేవుడు ఎంతో గొప్పగా తన పరిశుద్ధ స్థలంలో నుండి నీకు సహాయం చేస్తారు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి. ఎంతవరకు తోడై ఉన్నారు ప్రభా, ఇక ముందు కూడా తోడై ఉండండి. ఎటువంటి శ్రమలో వారు ఉన్నారు తండ్రి, ఈ లోక జ్ఞానాన్ని వెతకటం కాదు కానీ ప్రభా, నీ వైపు తిరిగి ఆయా మొరపెట్టులాగున సహాయం చేయండి. గొప్పగా మీరు విడిపిస్తారు. అది నీ బిడ్డలు గుర్తెరుగులాగున సహాయం చేయండి ప్రభా. ఈ దినమంతా వారికి వారి సమస్తానికి తోడుగా ఉండండి. ఆరోగ్యం, ఆయుష్, నెమ్మది, సమాధానం వారికి వారి కుటుంబీకులందరికీ ఎంతో గొప్పగా ఉంచి నడిపించండి. అయ్యా, నీ బిడ్డలు నీ కొరకు కనిపెట్టుకుని ఉంటూ ఉన్నారయ్యా. వారికి మీ యొక్క సహాయాన్ని ఎంతో గొప్పగా దయచేయమని యేసు నామమున ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.